హలో నమస్తే అండి, welcome to Srimanideepeswari channel. నేను అందరూ బాగున్నారు కదండి, బాగున్నారు అనుకుంటున్నాను. మేము ఈ మధ్య నవనారసింహుల క్షేత్రం సందర్శనానికి వెళ్ళాము. నవనారసింహుల క్షేత్రం అంటే ఏమిటి అంటారా? అహోబిల క్షేత్రం అండి. అహోబిలంలో నరసింహస్వామి ప్రహ్లాదుడు, పూర్వము ప్రహ్లాదుడు హిరణ్యకశిపుణ్ణి చంపడానికి స్తంభంలో నుంచి వచ్చి ఆయన్ని వెళ్ళగాని వేళలో భూమి మీద కాదు ఆకాశంలో కాదు అన్నట్లుగా స్వామి తన తొడల మీద పెట్టుకొని మనిషి కాదు జంతువు కాదు అన్నప్పుడు ఈయన మృగము మనిషిలాగా కలిసి ఆయనను సంహరించాడు కదా ఆ క్షేత్రము. అక్కడి ఆయనను సంహరించాక చాలా కోపంతో అలా వెళ్తూ ఉన్నప్పుడు ప్రహ్లాదుడు ఆయన్ను శాంతింపజేసి అప్పుడు ఇక్కడ ఆయన వెళ్తూ వెళ్తూ ఆ కొండలపైన 9 చోట్ల ఆగిన దగ్గర ఆయన ప్రతిమలు స్వయంభుగా వెలిసాయన్నమాట.
చూడలేము.
ఇది దిగువ అహోబిల క్షేత్రము. చూడండి ఎంత బాగుందో. ఇది చుట్టూ ప్రాకారం అన్నమాట. ఇలా ఎంట్రన్స్ అయిపోవాలి లోపలికి. స్వామి సాక్షాత్ అలా కూర్చొని ఉంటాడు.
డైరెక్ట్ పోవచ్చు కదా అటు సైడ్ నుంచి.
చాలా బాగా దర్శనం అయింది మాకైతే. అందులోనూ వర్షం లైట్గా వర్షం పడుతుంది.
ఆహా, అట్లా నుంచి స్టెప్స్ ఉన్నాయి అట్లా అట్లానే మమ్మల్ని కూడా రమ్మనింది.
చాలా మంచి అనుభూతి కలిగింది మాకు.
మాది అయిపోయింది.
చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చేసాయి అన్నమాట.
సర్లే పోండి.
ఇక్కడే ఈ మండపంలో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవార్లు ఉంటారు. చూసారా, ఇక్కడ సప్తమాతృకుల అమ్మవార్లు అలా స్వామిని దర్శించుకుంటున్నారు.
మనకు తెలియదు శిల్పాలు.
ఈ రాళ్లపైన ఆ శిల్పాలు చెక్కడం అనేది చాలా బాగుందన్నమాట.
ఏ సైడ్ రండి, సైడ్
ఇట్లా అన్నీ ఇవి డోర్ వేసేసారు. పూజా టైంలో మాత్రమే అవి ఓపెనింగ్లో ఉంటాయి.
సైడ్.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి అక్కడ. ఈ ప్రహరీ గోడ పైన చూడండి ఎంత బాగున్నాయో. అమృతం చిలికేది, వాసుకి రాక్షసులు దేవతలు కలిసి పట్టుకొని లాగుతున్నట్లు ఎంత చిన్న చిన్న శిల్పాలు చెక్కారో. అలాగే సముద్ర గర్భం నుంచి ఒక్కొక్కటి పద్మం ఎలా వచ్చింది, లక్ష్మీ అమ్మవారు ఎలా వచ్చారు, ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. హిరణ్యకశిపుని ఎలా చంపారు అనేటివన్నీ ఆ రాళ్ళపైన చెక్కారనమాట. అంతా వర్షం పడుతూ ఉంది, చాలా బాగుందన్నమాట. భక్తులు కూడా చాలా దూర దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు వాళ్ళ వాళ్ళ వెహికల్స్లలో. ఈ ప్రహరీ ఇక్కడ అమ్మవారు ఉందన్నమాట, సుబ్రహ్మణ్యేశ్వరు వల్లి దేవసేన లాగా.
ఇక్కడ కనపడేది బావి, స్వామివారి కైంకర్యాలకు వాడే బావి అన్నమాట. ఈ బావిలో నీరే చాలా పరమ పవిత్రమైన నీరు. అందుకనేసి ఇక్కడ అన్ని అందరూ అంతా అపరిశుభ్రం చేస్తారని చెప్పేసి దీన్ని ప్రొటెక్షన్ ఎక్కువ ఇచ్చారు. ఇది గాలిగోపురంలోకి ఎంట్రన్స్ అయ్యే ద్వారం అన్నమాట, మహాద్వారము. చూడండి, మహాద్వారం దగ్గరే ఆ 9 నవనారసింహుల యొక్క రూపాలని వాటి ఆకారాలని ఇది వీటిపైన చెక్కారనమాట. ఈయన గరుడ ఆళ్వార్ అన్నమాట. మొత్తానికి స్టార్టింగ్లోనే మనకు ఈ ధ్వజస్తంభం దగ్గర ఆంజనేయ స్వామి క్షేత్రపాలకులు లెక్క ఆ ధ్వజస్తంభం దగ్గర స్టార్టింగ్లోనే మనకు కనబడిపోతాడు. ఇది ప్రధాన గాలిగోపురం పైన ఉండే శిల్పాలు చాలా ఆకర్షణీయంగా ఉంది కదండి. ఈ స్వామి స్వాతి నక్షత్రం రోజు ఈ నరసింహ క్షేత్రంలో బాగా ప్రత్యేకమైన పూజలు, జనాలు బాగా ఉంటారన్నమాట భక్తులు. ఇక్కడ మనము ఎక్కడికి వచ్చినా ఇప్పుడు మనకు భోజనంతో ఇబ్బంది పడనవసరం లేదు. ఇక్కడ అహోబిల క్షేత్రంలో ఇలా అన్నపూర్ణ సేవలు చాలా ఉన్నాయన్నమాట. అంటే కులము వైజ్గా డార్మెటరీస్ అంటే బలిజ అన్నదాన సత్రము, కాపు అన్నదాన సత్రము, తోట అన్నదాన సత్రము, వైశ్య అన్నదాన సత్రము, బ్రాహ్మణ ఇలా అన్ని కులాలకు చెందిన అన్నదాన సత్రాలు ఉన్నాయన్నమాట. అక్కడ భోజనాలు చేసేసుకోవచ్చు. మనము అక్కడ అన్నదాన సేవకి, అన్నపూర్ణమ్మ సేవకి మనము డొనేట్ చేయొచ్చు. కాశీలో గయాలో అన్నదానము ఎంతమందికో చేస్తే 10,000 మందికి చేసిన, ప్రయాగ క్షేత్రంలో ఇలా చేసిన అన్నదాన ఫలితము ఈ అహోబిల క్షేత్రంలో కొంత చేసినా కూడా, అనువంత అన్నదాన సేవ చేసినా కూడా అది అక్కడ ప్రయాగ, గయా, కాశీలో చేసినంతకన్నా 10 రెట్ల ఫలితం ఇస్తుంది అని ఇక్కడ ఉందన్నమాట బోర్డులు. ఇది ఇక్కడ ఈ హాల్లో ఇలా భోజనం చేయడానికి ఇలా అరేంజ్ చేశారనమాట, బండల పైన అరుగుల్లాగా పెట్టేసి. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే ఇక్కడ ఇలా మీరు సందర్శించి భోంచేయచ్చు, అది మీ మీ ఇష్టాలు. ఇక్కడ చూడండి, నవనారసింహులకి వెళ్ళే రూట్ మ్యాప్ ఉంది చూడండి. 9 మంది నరసింహుల స్వామి, 9 చోట్ల నరసింహస్వామి ఒక్కొక్క రూపంలో సాక్షాత్కరించారు. అంటే ఉగ్ర రూపం నుంచి కొద్దిగా కోపం తగ్గినట్లుగా, మళ్ళీ శాంతంగా అలా అలాగా ప్రహ్లాద వరదుడు వేడుకుంటున్నప్పుడల్లా ఒక్కొక్క రూపంలో కనిపించాడు. Thank you. Next part 2.